హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా మాకు ఇక్కడ ఢిల్లీలో ఎక్కువగా కొబ్బరికాయలు దొరకవండి. దొరికిన కొబ్బరికాయలు ఎందుకు వేస్ట్ చేయడం అనేసి అయితే నేను కొబ్బరికాయతో రవ్వలాడులు ప్రిపేర్ చేశాను. చాలా బాగా వచ్చాయండి, చాలా బాగుంటాయి. మీరు కూడా వీడియో చూసాక నెక్స్ట్ టైం ఖచ్చితంగా ట్రై చేయండి. కొబ్బరికాయ ఉంటే స్కిప్ చేయకుండా వీడియో మొత్తము చూసారంటే మీకు చాలా ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలనేది అయితే అర్థమవుద్ది. ఇలా చాలా ఎక్కువగా చలి ఉందండి, అందుకోసం నెయ్యి అయితే ఇలా చిక్కగా అయిపోయింది. ఇంక రెండు టేబుల్ స్పూన్లు తీసుకుని అయితే కరిగించాను వేడిగా. మనకి ఒక కొబ్బరికాయ రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఎందుకంటే మనం లాస్ట్లో లడ్డూలు చుట్టేటప్పుడు నెయ్యితోనే చుట్టుకుంటాం కదా, అందుకోసం అప్పుడైతే నెయ్యి బాగా పడుతుంది. ఇలా టూ టేబుల్ స్పూన్ అయితే నెయ్యిని తీసుకొని కరిగించుకున్నాను. కరిగించుకున్న నెయ్యి నెయ్యిలో అయితే మనం చిన్నగా డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కూడా చిన్నగా కట్ చేసుకుని ముందే పెట్టుకోవాలండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని మీరు తీసుకోవచ్చు. నేనైతే బాదం పప్పు, వాటర్ మెలాన్ సీడ్స్, జీడిపప్పు తీసుకున్నాను. ఇలా సౌండ్స్ వాటర్ మెలాన్ సీడ్స్ వేసినట్టు మీరు సిమ్లో పెట్టుకోవాలి, లేదంటే సౌండ్ వచ్చి మొత్తము కూడా తుల్లుతూ ఉంటాయి. డ్రై ఫ్రూట్స్ని ఎంత వీలైతే అంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడం బెటర్ అండి. ఎందుకంటే మనం లడ్డూల్లా చుట్టేటప్పుడు బయటికి రాకుండా లోపలే ఉంటాయి. మనం పెద్ద ముద్ద ముక్కలుగా కట్ చేస్తామంటే ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా లడ్డూలు చుట్టేటప్పుడు మొత్తము కూడా బయటకు వచ్చేస్తాయి. అందుకోసం చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి మంచి గోల్డెన్ రెడ్ కలర్ అయితే వస్తాయి. గోల్డెన్ రెడ్ కలర్ వచ్చాయంటే మనకు స్మెల్ అర్థమైపోతుంది, మనకి ఫ్రై అయ్యేలా అయ్యావా లేదనేది. ఇలా గోల్డెన్ రెడ్ కలర్ వచ్చినంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నాక ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. తీసుకున్నాక ఇదే కడాయిలో మనం మరొక స్పూన్ నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న నెయ్యిలో నేను హాఫ్ కేజీ నెయ్యిలో అయితే నేను హాఫ్ కేజీ వరకు గోధుమ నూకను తీసుకున్నానండి. నాకు ఒక కొబ్బరికాయకి అయితే కరెక్ట్గా హాఫ్ కేజీ అయితే సరిపోద్ది అని అంటే యూట్యూబ్లో వీడియో చూసాను, అందుకోసం హాఫ్ కిలో వరకు తీసుకొని అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్నాక మనం మ్యాక్సిమం మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం మిక్స్ చేస్తూ కలిపినట్లయితే నీట్గా కూడా ఫ్రై అవుతుందండి. గోధుమ నూక అనేది బ్లాక్ రాకుండా మనకి నీట్గా కూడా ఫ్రై అవుతుంది. మ్యాక్సిమం మీరు నూకను యాడ్ చేసుకున్నాక సిమ్లో పెట్టి ఫ్రై చేస్తేనే మనకి ఇలా కలర్ అయితే వస్తుంది, లేదంటే మొత్తము కూడా కింద అయితే మాడిపోద్ది. తర్వాత నాకు ఇక్కడైతే వీడియోస్ ఇక్కడ వీడియో అయితే మిస్ అయ్యిందండి. ఇక్కడే కొబ్బరి కూరని మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకున్నాక గోరెచ్చటి పాలను అయితే యాడ్ చేసుకోవాలండి. మనం చల్లగా ఉన్న పాలను యాడ్ చేసేసినా బాగోదు, అలానే వేడిగా ఉండే పాలను యాడ్ చేసేసినట్లయితే మొత్తము కూడా ఉండల్లా కట్టేస్తుంది.
అందుకోసమే మనము నూకను ఫ్రై చేస్తున్న సమయంలోనే మనం పాలను కూడా బాయిల్ చేసి పెట్టుకున్నట్లయితే నో ఆ నో రవ్వ అనేది ఫ్రై అయ్యేసరికల్లా మనకి పాలు అనేవి గోరెచ్చగా అయిపోతాయి. ఆ గోరెచ్చటి పాలు అందులో యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా అయితే వస్తుంది కలరు. ఒక ఫైవ్ మినిట్స్ పాటు చల్లార్చాక మనం ఇలా రౌండ్గా చుట్టుకున్నట్లయితే చాలా టేస్టీ టేస్టీ రవ్వ లాడూలు అయితే ప్రిపేర్ అయిపోతాయండి. చాలా ఈజీ ప్రాసెస్. మీ ఇంట్లో రిలేటివ్స్ వచ్చినప్పుడు కానీ మీకు తినాలనిపించినప్పుడు కానీ చాలా బెస్ట్ స్వీట్ రెసిపీ అని అయితే నేను చెప్తానండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.